Prime 9 ఛానల్ 3 మిలియన్ సబ్స్క్రైబర్స్ సాధించింది. ఈ సందర్భంగా రంపచోడవరం ఏజెన్సీలో తెలుగు తమ్ముళ్ల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ప్రైమ్ 9 ప్రతినిధి ఉదయ్ సమక్షంలో రాష్ట్ర ఎస్సీ సెల్ అధ్యక్షుడు గొల్ల చంటిబాబు కేక్ కట్ చేసి అభినందనలు తెలిపారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో విజయవంతంగా ప్రసారమవుతున్న ప్రైమ్ 9 ఛానల్ ప్రజల పక్షాన పోరాడుతూ మంచి వార్తల్ని అందిస్తుందని గొల్ల చంటిబాబు చెప్పారు. రానున్న రోజుల్లో ప్రైమ్ 9 ఛానల్ మరింత ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆయన ఆకాంక్షించారు.
నమస్కారం అండి. ప్రైమ్ 9 ప్రేక్షకులకు మరియు యాజమాన్యానికి అందరికీ కూడా ముందుగా దసరా శుభాకాంక్షలు. అదేవిధంగా బార్కోడింగ్లోను ఈ ప్రైమ్ 9 ఛానల్ దినదినాభివృద్ధి చెందుతూ ఇలాగే ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ప్రైమ్ 9 న్యూస్ ఛానల్ వారు 3 మిలియన్స్ సబ్స్క్రైబర్లని సాధించినందుకు గాను అందరికీ మా హార్దిక శుభాకాంక్షలు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రైమ్ 9 ఇంతింతే వటిడింతే అన్నట్లుగా రోజు రోజుకి అభివృద్ధి చెంది ఈరోజు శాటిలైట్ నెట్వర్క్ని మనకి 3 మిలియన్స్ పీపుల్కి అందించడం చాలా గర్వకారణం. దానికి యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఈ ఛానల్ ద్వారా అనేక ఇబ్బందుల్ని ఈ రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో అధిగమించి ఈరోజు విజయపదంలో నడవడం ప్రైమ్ 9 న్యూస్ ఛానల్ వారి చాలా గర్వకారణంగా చెప్పుకోవచ్చు. ఇంకా మంచి సేవలు మన ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో రెండాటికి కూడా అందించాలని 3 మిలియన్స్ సబ్స్క్రైబర్ పొందినందుకు గాను మా అందరం కూడా యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.